హాయ్ హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీని చూద్దాం రండి. వేయించిన శనగ్గింజలు. హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీని చేద్దాం రండి. అనపగింజల కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు వేయించిన పల్లీలు, వెల్లుల్లి, కొంచెం వట్టు కొబ్బరి, టమాటా వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం, 1 స్పూను ధనియాల పౌడర్, కొంచెం అంత సాల్ట్ వేసి మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకుందాం. 2 స్పూన్ల నెయ్యి నూనె వేసాను. అందులోనే ఇప్పుడు ఆవాలు, ఉల్లిపాయలు వేసి ఇలా బాగా ఉల్లిపాయలు కలర్ బాగా వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోనే కరివేపాకు, మనము గింజలు బాగా క్లీన్ చేసి పెట్టుకున్న అనపగింజలను వాష్ చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత చూడండి, ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు, ఒక 2 టమాటాలు, చిన్న సైజు టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టమాటా కూడా కొద్దిగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, అంటే సరిపడ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న కారంను కూడా వేసి కలుపుకుందాం. కారం కూడా కొద్దిసేపు అలా వేగనివ్వాలి, పచ్చివాసన అనేది పోతుంది. కారం కూడా బాగా వేగితే నూనెలో టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుందాం. మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. మనం చిక్కగా, ఎక్కువ చిక్కగా కావాలంటే చిక్కగా వేసుకోవచ్చు. కొంచెము చారు అనేది కొంచెం ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులో కొత్తిమీరను కూడా వేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 4 విజిల్లు వేయిస్తే సరిపోతుంది. నేనైతే 4 విజిల్లు వేయించాను. చూడండి, కర్రీ బాగా రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాను. చూడండి, చాలా బాగా.